ప్రైజ్ the lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరు ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ అనుదినములో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కింద లింక్ ఉంది, ఆ లింక్లో చూడండి. మంచి సందేశాలు, మంచి వర్తమానాలు. దేవుడు మరి మీతోనే మాట్లాడతాడు. దేవుడు మంచి సందేశం వినాలి. వింటేనే జీవితంలో వెలిగే మార్గములు ఉంటాం. ఇక్కడ సామెత గ్రంథంలో చిన్న మాట ఉంది చూడండి. 27:5లోకి వెళ్తే, లోలోపల ప్రేమించే కంటే బహిరంగంగా గద్దించడం మేలు. లోపల దేవుణ్ణి ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించటం మేలు. అంటే దేవుని దగ్గర ఉండు, ప్రేమించు, ఆయన మహిమలు చూడు. కింద లింక్ ఉంది. దేవుడి మాటలు వినండి, సత్యమైన మాట వినండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీకు తోడైను గాక. దేవుణ్ణి లోపల ప్రేమించడం కాదు, గద్దించి ప్రేమించే మనకి ఉండాలి. దేవుడి మేలు కలగాలంటే ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord. God bless you.